మళ్ళీ లాస్ట్లో మేకపిల్లల ఫ్రెండ్స్ ఎలా గేమ్ కొట్టుకొచ్చినాయి చచ్చిపోయి. నీళ్లు తగ్గినాక ఇలా చూడండి ఒడ్డు కొట్టుకొచ్చినాయి. నీళ్లు తగ్గినాక చేపలకు వచ్చే చూడండి ఫ్రెండ్స్ ఎలాంటి ఎలా కొట్టుకొచ్చినాయో మేక పిల్లలు. మేము చేపలకు వచ్చే ఇవి కనపడుతున్నాయి. వాగులో నీళ్లు తగ్గినాక చేపలకు వచ్చినాం. ఇప్పుడు ఇవి కనపడుతున్నాయి. ఏమన్నా ఒడ్డుకు కొట్టుకొచ్చినాయి.
ఒక జిలేబీ తప్ప ఏమి చేప అనేది లేదు. అదే
ఈ కులం తప్పితే ఏమీ లేవు.
అవి కూడా పడతాయి కదా. వాళ్ళు దావాలు దిగింది సపరేట్ దిగమైందా?
వాళ్ళకి కేజీ పడి ఉంటాయా?
కేజీ ఏమో 4 కిలో 6 కిలో లెక్క.
మనం వేస్తే వాళ్ళేసి కూడా
నీళ్ళు లోతు చేప పడతావు. నీళ్ళు పెద్దయినా
ఆడి పోదాం ఎలగారు మడుగులేక.
పోదాం పోదాం అట్నే పోదాం.
వాళ్ళు తక్కువ, ఇంత లోతు లేదు దాన్ని మడుగా.
ఆరు దాకా వల్ల పోయే ఇంచు దింగి తీ దింగియా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య.
వీడియో తీయకు, వీడియో తీస్తాను అతని చేతులు తక్కువ వచ్చింది.
ఏమే?
వీడియో అందరు చూస్తారు.
అబ్బా,
మా ఇంట్లో తెలియకుండా వచ్చినాం.
ఎవరైనా అడగనుకుంటా నా ఛానల్ చూస్తాను మీరు.
మేము వస్తాం వీడియో పెట్టి దిగుతాను.
తీసినానంటే వాళ్ళు ఏమన్నారులే మీ తాత వాళ్ళు.
లాగా ఈ గోపు లాగాకు, అది లాక్కో, ఇది లాగా టైట్గా.
జిలేబీలు తప్పితే
నువ్వు వల బెండు కట్టుకుంటావా?
మేము ఫోన్ చేస్తాను.
వీడియో కాల్ చేస్తుందిరా.
పడి పడి.
అన్నీ ఇయ్యేనా జిలేబీలు టైం రెండో కొనం లేనే లేవు.
అయ్యే ఇంకా
అప్పుడు అలా అయ్యట.
టైట్గా.
అన్న దెంగిన బాగానే.
బాదులే, కంపకాడి బాదులే. తప్పించుకోమైందా? పదే పనిలే.
అయినా ఇన్ని ఎట చచ్చినాయి అబ్బి.
నా కొడుకులు ఇది ఇట్లా తెంగింది పని.
అక్కడ ఏమన్నా తెచ్చి కొట్టుకొచ్చినాయి అని ఎట్టి.
చూడు. బా, ఏమి చేపలే.
పెద్దది పడతాండి వాళ్ళకు.
ఏడా ఏడా ఏమి కలకలేసినాయి? అయ్యో అయ్యో, నువ్వే నేనేమంటున్నా? వాళ్ళ
నీళ్ళల్లో వేయడం సచ్చా. ఏమన్నా వేసింటే వంగ వాగంబటి కొట్టుకొని వచ్చినాయి ఏమో సచ్చి.
మొన్న లేవా?
నాకు పిల్లలు ఫ్రెండ్స్ రెండు చచ్చినాయి.
అది తీసుకుని పోయి పప్పు. నేను దేని మీద కట్టప్ప. అదే అదా చూడు, అదా వస్తాయి. ఆహా, మొగులు ఇంకంతా
అదే తెల్లది
ఇదేలే.
అదే పడుతుంది.
ఇదే నాయన. కానీ నువ్వు వదులుకుంటావా ముందు. లాగాక ఇది, ఈ కోపు లాగాక, అది వదులుకో. నీ కర్త నువ్వు కానాయన.
అట్నే అట్నే రా. మళ్ళీ అమ్మ అక్కడ ప్రతి అమ్మ వచ్చి ముక్కొని పోరు. అది పడి.
అనుకుంటున్నాను నేను తర్వాత మీరు.
పాఠాలా?
ఏమావా, నీ ఎన్ని కావాలి చూడు. ఇందా. అయ్యో, నీకు ఏడు చేపలు వేసిన. ఇంకోటి మామ నీకు. ఇందా, నువ్వు వేసుకో దాంట్లో.
పాఠాలు అయితే.
సరే, నాకు రెండు రెండు ఎక్కువ తీసుకున్నా బా. ఇందా.
ఏందిరా?
వేసుకో దాంట్లో. ఏమామా? రా, చేస్తాను వీడియో. ఏ సరిపోవా? ఎక్కువ అనిపించి నాకు ఒకటి అంతే కదా బాబా?
బంగారు.
ఏమామా?
చాలే.
ఆత్మ పగడ అయిపోయిల్లా? ఏమవుతాయి, ఒకటే రా, నేను ఒకటి.